Hi friends, welcome back to our channel. Friends, మీరు ఎప్పుడైనా ఇట్లా ఎమర్జెన్సీ కిరాయికి వెళ్ళారా? చూడండి, నేను లేచి టీ తాగా అంతే, బ్రష్ కూడా చేసుకోలేదు. మనోడు ఫోన్ చేసి అన్న నిమిషాలలో ఇక్కడ ఉండాలని చెప్పిండు. మా ఫ్రెండ్ ఒక అతను చిన్న కిరాయికి వెళ్తున్నా. గబగబ లేచేసి వాస్తవానికి రెడీ అయిపోయి ఫ్రెష్ అప్ చేసి బ్రష్ కూడా నిమిషాలలో చేసేసి వాటర్కి సబ్బు కూడా పెట్టుకోకుండా స్నానం చేసి అంత ఫాస్ట్గా వెళ్తున్నా. మనం ఎంత అయితే ఫాస్ట్గా వెళ్తున్నామో అంతే ఫాస్ట్గా వాళ్ళు ఎక్కితే చాలా హ్యాపీగా ఉంటుంది. అంతేగాని మనం వెళ్ళిన తర్వాత ఆడ ఒక అరగంట గంట కూర్చోబెడితే అమ్మ ఇరిటేషన్ వస్తుంది. టిఫిన్ కూడా చేయలేదు. నాకు తెలిసి పెళ్లి కిరాయి అనుకుంటున్నా, ఎందుకంటే మనకి కస్టమర్ కాల్ చేసినప్పుడు బ్యాండ్లు వినపడుతున్నాయి, పాటలు బ్యాండ్లు వినపడుతున్నాయి. అయితే పెళ్లి కిరాయే. ఈ రూట్లలో ఇలాంటి టర్నింగ్స్ ఉంటాయి, ఎంత ఫాస్ట్గా వెళ్ళినా కానీ ఆ టర్నింగ్స్ కూడా స్లో అవ్వాల్సిందే కదా. ఈ టైప్లో ఉన్నప్పుడు మనం ఇది అప్పు, అందులో మన టాటా మ్యాజిక్ 60 నుంచి కిందకి వెళ్ళిపోతూనే ఉంది చూడండి, అప్పు పైకి వెళ్ళకుండా. ఒడ్డు తగిలితే చాలు డౌన్ అయిపోద్ది మ్యాజిక్ కాబట్టి. అదే ఎక్స్ప్రెస్ కానీ ఇంకో బండి అయితే అసలు ఈ ఒడ్లు అయితే లెక్క చేయవు. అంటే కుంకుమ బొట్లు దానికి దీనికి పెట్టండి, అక్కడ పెడితే పోదు, ఓకేనా? అక్కడ వద్దులేండి, పోదు ఆడ పెడితే. అందుకే నెంబర్ ప్లేట్కి పెట్టండి, దీనికి పెట్టినా పర్లే. ఇక్కడ ఫ్రెండ్స్, మన వెహికల్ వచ్చేసి వైట్ కలర్ కాబట్టి కుంకుమ పెట్టినా పసుపు పెట్టినా వైట్ కాడ ఎక్కడైనా సరే ఊరిద్ది, అది తొందరగా పోదు. చాలా రోజుల తర్వాత నిదానంగా వెళ్ళిద్ది, అంతవరకు మచ్చలు అలానే ఉంటాయి. అందుకని నేను ముందే చెప్పాను అక్కడ పెట్టొద్దని చెప్పేసి. అసలైతే ఇక్కడ కనపడే టాటా మ్యాజిక్ ఉంది కదండి, మంద కాకుండా ఇంకో వెహికల్ ఉంది. ఆ వెహికల్ ఇక్కడ కనపడుతున్న అశోక్ లైలాండ్ ఉంది ట్రక్, ఈ రెండైతే పెట్టారంట. అయినా కానీ జనాలు ఇంకా ఎక్కువ ఉన్నారు, లేడీస్ కూర్చొని వెళ్ళడానికి వెహికల్ కావాలని చెప్తే మనకు ఫోన్ చేశారు. మా సైడ్ అయితే ఏ వెహికల్ పెళ్లికి పెట్టినా ఇలా చేయడం అయితే వీళ్ళ ఆచారం. అగరబత్తులు వెలిగించి నెక్స్ట్ కొబ్బరికాయ కొట్టి నిమ్మకాయతో కూడా దిష్టి తీసి అప్పుడు పంపిస్తారు వెహికల్ అన్నింటిని బయటికి. వీళ్ళు బయలుదేరిన తర్వాత వీళ్ళు ఊరి చివరిలో ఒక టెంపుల్ అయితే ఉంది, ఈ టెంపుల్ కాడ కొబ్బరికాయ కొడుతున్నారంట. నెక్స్ట్ ఎదర కూడా ఇంకో టెంపుల్ ఉంది, అక్కడ కూడా ఆపాలని చెప్పారు. ఫ్రెండ్స్, నేనైతే యాక్చువల్ గా కిరాయికి ఎక్కడికి వెళ్తున్నా నాకే తెలియదు. వీళ్ళు ఫోన్ చేశారు, వెళ్ళాను, వాళ్ళతో పాటు జనాలను ఎక్కించుకుని వెళ్ళిపోతున్నా. ఆయిల్ అయితే కొట్టించుకున్నా మన డబ్బులతోటి. ఈ రూట్ వచ్చేసి గుబ్బలమంగం రూట్, చాలా నీట్గా ఉంది. రీసెంట్ గానే పోసారు ఈ వే మొత్తం కూడా. ఈ రోడ్డు పోయక ముందు ఈ రూట్ లోకి ఎప్పుడు వచ్చినా కానీ నరకం కనపడేది. ఎంత బాధగా ఉండేదంటే బండి మొత్తం అదురుకుంటూ అదురుకుంటూ వెళ్ళిపోయేది. ఇంటికి వెళ్ళిన తర్వాత వెహికల్ చెక్ చేసుకోవాలి ఖచ్చితంగా ఏం ఊడిపోయినని చెప్పేసి. ఈ రోడ్డు అయితే ఎంత దూరం పోసారో కానీ రోడ్డు మొత్తం కూడా చాలా స్మూత్ గా ఉంది. ఇలా ఉంటే పర్లేదు, మేము వెళ్ళే ఎండింగ్ వరకు కూడా సంతోషంగా వెళ్ళిపోవచ్చు. ఈ రోడ్డు వచ్చేసి మొత్తం పోయలేదు, ముక్కలు ముక్కలకైతే పోసారు. అదే స్టెప్ బై స్టెప్ పోసుకుంటూ పోయారు. ఈ రోడ్డు చూడండి ఎంత ఘోరంగా ఉందో. నేను ఇంకా ముందు వచ్చిన రోడ్డు అయితే ఎంతకన్నా ఘోరంగా ఉండేది, పోసారు. నా వెహికల్లో సరిపడా లోడ్ ఉంది కాబట్టి మనకి ఎగరేసినట్టు ఏమనిపించదు. లేకపోతే ఎంటీ వెహికల్ అయితే మొత్తం బండి అంతా గుల్ల సౌండ్ వచ్చేస్తుంది ఈ రోడ్లో వెళ్ళాలంటే.
చెట్లు పడిపోయింది గాలి
అక్కడ వరకు నరికారు, ఈ నరకలేదు. అయ్యా
పోవాలి.
దిగండి, ఇంకా ఎంతమంది ఉన్నారు, మనం దిగి మనం నరుక్కోవటమే లేదా ఇరుసుకోవటమే కొమ్మలు. అయిపోయిన అయిందిగా. మహేష్ ఏంటి మహేష్, మహేష్ ఈ ఒక్క కొమ్మ లాగా తెలిపోవచ్చు అందరం. కొమ్మ కొంచెం సంగ లాగా తెలిపోవచ్చు కింద నుంచి. రాదంట ఇది, ఇది కూడా గట్టిగా ఉంది, ఒక్కడికి రాదు. ఆహా సాధించారయ్యా. ఓరి అమ్మాయి పెద్ద కొమ్మ ఉంది ఈడ. ఊరిని అమ్మాయి క్లీన్ చేయట్లేదు ఏంటి వీళ్ళు, ఎట్టపోవటం
చేయకుండా రోడ్డు మీద దొడ్ల పెట్టేసుకుని పక్కన నాటుతున్నారు.
ఊరోళ్ళు కూడా చేయట్లేదు అట్టుంది. ఈ బోరా గృహాలు పోయినట్టు ఈ గృహాల నుంచి పోవాలేమో. ఓరి అమ్మ. ఫ్రెండ్స్ మేము లొకేషన్కి చేరుకున్నాం. ఇక్కడ కనపడుతుంది ద్వారణం ఉంది కదండి, ఆ ద్వారణం దాటైతే మేము లోనికి వెళ్ళకూడదు పెళ్ళిళ్ళు వచ్చిందాక. ఒకవేళ వెళ్ళినామంటే 5,000 ఫైన్ కట్టాలంట. లాస్ట్ టైం మన ఎదురున్న వెహికల్ అయితే అలానే దాటి వెళ్ళిపోయి 5,000 ఫైన్ కట్టిండు. ఫ్రెండ్స్ నా బండి సత్యం ఎండలోనే ఉంది. ముగ్గురు అయితే వచ్చేసినాం. ఇక బండి ఒకటే, దీంట్లో చాలా మంది వచ్చారు. ఓ టాటా అంటే ఎంత స్పీడ్ వస్తుండో. రాని వెళ్ళిపోద్ది, వెళ్ళిపో. ఓకే ఓకే. ఓ ట్రక్ దిగిపోయింది. అసలు మామూలుగా లాగట్లేదు, ట్రక్ కరెక్ట్గా దిగిపడిపోయింది. ముందుకు పోనీ అన్న ఎక్కిద్ది. ఇంకా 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 Okay super. మన బండ్లు అయితే 3 చట్నీ అన్నం పెట్టుకున్నాం, చిన్న చట్నీ అన్న. వచ్చినప్పుడు ఫుల్ ఎండ ఉంది, సారీ ఫుల్ నీడ ఉంది. ఇప్పుడైతే ఎండ వచ్చేసింది. ఈ బండిలో కొన్ని సామాన్లు ఉన్నాయి, మొత్తం దాచేసి వెళ్ళిపోయారు. మనం ఈ బండిలో ఆ బండిలో కొంచెం పడుకున్నాం అనుకోండి. సొక్కాలు ఇప్పుడు పడేసినాం, మేమైతే తినేసి వచ్చేసినాం. మనం వాటికైతే ఏం లాక్లేదు, గాలి వస్తుంది బండిలో పడుకున్నాం అని చెప్పేసి. దానికైతే మనం డెక్కు గిక్కుందిగా లాకులు వేసుకుని బయటకు వెళ్ళిపోయిండు. ఆ రెండు కూడా తీసే, ఇంకెందుకు ఆ రెండు కూడా తీసే.
రెండు మూడే వేస్ట్ కానీ
అట్లేదనా బంపర్ క్వాలిటీ పోయిందయ్యా.
పెయింట్ అయిపోయా
మళ్ళీ పోయినా డ్రింకులు పంచుతూనే ఉన్నారే మరి, అందుకని తాగటమే, ఇచ్చేది ఉండదు.
మనకు మళ్ళీ వస్తారా?
దాదా అయిపోతారా ఓరి ఆమె ఇదేంటి అదే అండి డ్రింక్ ఫోకస్ చేస్తే డ్రింకే వస్తుంది.
అది అక్కడ తాగుతున్నా పోసుకొని.
రెండో డ్రింకు చాలా బాగుంది. కట్టమంటే తోరణాలు కట్టారు, మొత్తం గ్లాస్ మీద పైకి వచ్చేటట్టే కట్టారు. చూడండి ఏ టైప్లో ఉన్నాయో. ఇంకా అక్కడోటి అక్కడోటి కట్టారు కాబట్టి సరిపోయింది. మొత్తం కడితే మనకే కంటికి అడ్డు వస్తూ ఉంటాయి బండి తోలడానికి లేకుండా. చూడండి ఎప్పుడైనా మామిడాకులు కిందకి కట్టుకోవాలి బాగా, అది కూడా టైట్గా కట్టుకోవాలి, అద్దాలకు కట్టేసి తాళ్ళు. ఫ్రెండ్స్ చూసారు కదా ఈరోజు నా ట్రిప్ ఎలా సాగిపోయిందో. నేనైతే వీడియోస్ పెట్టక చాలా రోజులు అవుతుంది. మళ్ళీ మనం వీడియోస్ అయితే కంటిన్యూ చేద్దాం. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Visit again.